రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ, పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
హైదరి ఆఫీసర్స్ క్లబ్లో క్లబ్ సభ్యులు ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సభ్యులు జాతీయ పతాకానికి వందనం చేసి స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకున్నారు. క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ, మన పూర్వీకులు 1857లో ప్రారంభించిన మొదటి స్వాతంత్ర పోరాటం నుండి 1947లో స్వాతంత్రం వచ్చే వరకు దాదాపు 90 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం సాగిందన్నారు. భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, రాజ్గురు, మహాత్మా గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి మహనీయుల త్యాగం, కృషి వల్లే నేడు మనం ఈ స్వేచ్ఛ వాతావరణాన్ని అనుభవిస్తున్నామన్నారు. సభ్యులు స్వతంత్ర సమరయోధుల జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ దేశాభివృద్ధికి ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యత నిర్వర్తించాలని సంకల్పం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన పూర్వీకులు 1857 నుంచి పోరాటం మొదలు పెడితే 1947లో స్వాతంత్రం వచ్చింది. అంటే 90 సంవత్సరాలు పట్టింది ఫస్ట్ స్వాతంత్ర యుద్ధం స్టార్ట్ చేసినప్పటి నుంచి. ఇది ఇప్పుడు మనం ఈ స్వేచ్ఛ వాతావరణం మనం అనుభవిస్తున్నామంటే ఇది కేవలం వారి యొక్క కృషి. ఒక భగత్ సింగ్, తర్వాత సుభాష్ చంద్రబోస్, తర్వాత చంద్రశేఖర్ ఆజాద్, ఇంకా రాజ్గురు, అదేవిధంగా మహాత్మా గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, వీళ్ళందరినీ స్మరించుకోవడానికి, వాళ్ళ యొక్క జ్ఞాపకాలని గుర్తు చేసుకోవడానికి మనం ఈ స్వాతంత్ర దినోత్సవం
తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవానికి జరుపుకోవటం అనేది మనందరికీ గర్వకారణం. మన ఇప్పుడే సెక్రటరీ గారు చెప్పినట్టు ఎంతోమంది పెద్దలు వాళ్ళ శ్రమతోటి, కృషితోటి, వాళ్ళ త్యాగాలతోటి సాధించిన ఈ స్వాతంత్రాన్ని మనం ప్రతి ఒక్కరూ ఇది పండగ చేసుకోవడం చాలా సంతోషం. ఏదైతే పెద్దలు ఏ ఉద్దేశంతో అయితే స్వాతంత్రం మనకు తీసుకొచ్చారో వారి విలువలను కూడా మనం పాటిస్తూ మనం సమాజంలో ఎలాంటి అసమానతలు కానీ రాగద్వేషాలు లేకుండా, కులమత భేదాలు లేకుండా అందరం ఐకమత్యంతో అందరూ కూడా చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని వారి ఆదేశాన్ని కూడా మనం స్వీకరించుకొని అందరూ హ్యాపీగా ఉండాలని ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనిషి మనిషికి మా ధన్యవాదాలు క్లబ్తో తెలియజేస్తున్నాము. Thanks.